Hi friends, welcome to our channel the CP Talks. Kurukshetra యుద్ధం జరగకుండా ఆపడానికి ఎంతోమంది ప్రయత్నించారు. కానీ ఏమాత్రం ఫలితం లేకుండా పోయింది. పాండవులు కూడా యుద్ధం జరగకూడదని అనుకున్నారు. ఎందుకంటే యుద్ధం జరగడం వల్ల లాభం కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయని పాండవులకు తెలుసు. శ్రీకృష్ణుడు ఇంకా భీష్మ పితామహుడు కూడా యుద్ధం జరగకుండా ఆపడానికి ఎంతో ప్రయత్నించారు. కానీ దుర్యోధనుడు మాత్రం యుద్ధం జరగాల్సిందే అని పట్టుబట్టాడు. దేశానికి నాలుగు దిక్కులున్న రాజ్యాలు కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధమవుతున్నాయి. ఒకవైపు పాండవులు తమ సైన్యాన్ని సిద్ధం చేసుకున్నారు. పాండవుల వైపు మొత్తం 7 అక్షౌహిణీల సైన్యం ఉంది. ఒక్క అక్షౌహిణి సైన్యంలో 21,870 రథాలు ఉంటాయి. అదే సంఖ్యలో గజదళం కూడా ఉంటుంది. అశ్వదళం 65,610, అలాగే 1,09,350 పదాతి దళాలు ఉంటారు. ఇంకోవైపు కౌరవులు కూడా యుద్ధానికి తన సైన్యాన్ని సిద్ధం చేసుకుంటారు. కౌరవుల వైపు మొత్తం 11 అక్షౌహిణీల సైన్యం ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధానికి కొన్ని నియమాలు కూడా పెట్టుకున్నారు. సూర్యోదయం అవ్వగానే యుద్ధం ప్రారంభమవుతుంది. మళ్ళీ సూర్యాస్తమయం అయ్యేలోపు యుద్ధం ముగుస్తుంది. రథం మీద ఉన్నవాళ్ళు రథం మీద ఉన్న వాళ్ళతోనే యుద్ధం చేయాలి. అశ్వాల మీద ఉన్నవారు అశ్వాల మీద ఉన్న సైనికులతోనే యుద్ధం చేయాలి. అలాగే ఏనుగుల మీద ఉన్నవారు కూడా ఏనుగుల మీద ఉన్న సైన్యంతోనే యుద్ధం చేయాలి. యుద్ధభూమిలో ఎవరి దగ్గరైనా ఆయుధాలు లేకున్నా, అలాగే వారు లొంగిపోయినా, వెనక తిరిగి పారిపోయినా ఆ యోధుల మీద ఎవరూ దాడి చేయకూడదు. ఈ యుద్ధ నియమాలకు కౌరవులు ఇంకా పాండవులు ఇద్దరూ ఒప్పుకున్నారు. వీరులందరూ యుద్ధభూమిలోకి అడుగు పెడతారు. కానీ అర్జునుడు మాత్రం కౌరవుల వైపున్న తన బంధువులను చూసి ఎంతో బాధపడతాడు. తన చేతిలో ఉన్న గాండీవం కింద పడిపోతుంది. అప్పుడే శ్రీకృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధిస్తాడు. ఎలాగైనా కురుక్షేత్ర యుద్ధంలో ధర్మమే గెలవాలని శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు. మొదటి రోజు యుద్ధం ప్రారంభమైంది. కౌరవుల వైపున్న సేనను దుశ్శాసనుడు నడిపిస్తున్నాడు. అలాగే పాండవుల వైపున్న సేనను భీమసేనుడు నడిపిస్తున్నాడు. ఒకవైపు భేరి మృదంగాలు, బాకాలు ఇంకా కొమ్ములు ఊదుతున్నారు. రెండు వైపులున్న యోధులు వారి శంఖాలను తీసి గట్టిగా పూరించారు. ఆ శంఖాల ధ్వని భూమిని ఇంకా ఆకాశాన్ని నింపేస్తున్నాయి. యుద్ధభూమిలో గుర్రాలు శకిలిస్తున్నాయి. ముందుకు తోసుకొని వెళ్లే ఏనుగులు గట్టిగా ఘీంకారాలు చేస్తున్నాయి. యోధులందరూ సింహనాదాలు చేస్తున్నారు. గాలిలో బాణాలు ఆకాశంలో ఉన్న చుక్కల్లాగా ప్రకాశిస్తున్నాయి. రక్త సంబంధాలను కూడా మర్చిపోయి యుద్ధభూమిలో ఒకరినొకరు ఘోరంగా చంపుకుంటున్నారు. చూడటానికి అదొక మారణ హోమంగా ఉంది. మొదటి రోజు యుద్ధంలో పాండవుల సైన్యం చెల్లా చెదురైపోయింది. భీష్మ పితామహుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ మారణ హోమం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కురుక్షేత్ర యుద్ధంలో 1 to 18 డేస్లో ఏం జరిగిందో ప్రతి వెన్స్డే అండ్ సాటర్డే రిలీజ్ చేస్తాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. Please support our channel. భీష్ముడు చేస్తున్న విధ్వంసాన్ని అభిమన్యుడు చూసి భీష్ముడికే ఎదురెళ్తాడు. వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్న ఒక గొప్ప యుద్ధాన్ని చూడటానికి సాక్షాత్తు ఆ దేవతలే దిగి వస్తారు.
అభిమన్యుడు వేసిన ఒక్క బాణానికి కృతవర్మ తన రథంలో నుంచి నేలపై పడిపోతాడు. శల్యుడి మీద 5 బాణాలు వేస్తాడు. శల్యుడు కూడా తన రథంలో నుంచి యుద్ధభూమిలోకి పడిపోతాడు. భీష్ముడి మీద కూడా 9 బాణాలను ప్రయోగించాడు. అభిమన్యుడి కత్తి పదునులా ఉన్న ఒక బాణాన్ని దుర్ముఖుని సారథిపైన వేశాడు. అతని తల గాల్లోకి ఎగిరి నేలపై పడిపోయింది. ఇంకో బాణాన్ని ప్రయోగించి కృపాచార్యుడి ధనస్సును కూడా విరిచేశాడు. అభిమన్యుడి పోరాటాన్ని చూసిన దేవతలు అభిమన్యుడి మీద పూలవర్షాన్ని కురిపించారు. భీష్ముడు ఇంకా తనతో పాటు ఉన్న యోధులందరూ అభిమన్యుడి పోరాటాన్ని చూసి తండ్రికి తగ్గ తనయుడు అని ప్రశంసించారు. అక్కడున్న కౌరవ సైన్యం మొత్తం అభిమన్యుడి మీదకి వెళ్లారు. కానీ అభిమన్యుడు ఒక్కడే వారందరినీ ఎదుర్కొన్నాడు. భీష్ముడు అభిమన్యుడి మీద అగ్నిబాణాలను కురిపిస్తున్నాడు. అభిమన్యుడు తిరిగి తన బాణాలతో భీష్ముడు వదిలిన బాణాల్ని ధ్వంసం చేస్తున్నాడు. బాగా గురిపెట్టి అభిమన్యుడు ఒక బాణాన్ని భీష్ముడి వైపు వదిలాడు. అది భీష్ముడి తాళధ్వజాన్ని పడగొట్టింది. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న భీముడు ఆనందంతో గట్టిగా అరిచాడు. దీంతో అభిమన్యుడికి ఉత్సాహం ఇంకా ఎక్కువైంది. యుద్ధభూమిలో అభిమన్యుడి పరాక్రమం చూసిన భీష్ముడు ఎంతో ఆనందించాడు. భీష్ముడికి ఇష్టం లేకపోయినా తన పూర్తి బలమంతా ఉపయోగించి అభిమన్యుడిపై దాడి చేస్తున్నాడు. అప్పుడు విరాట మహారాజు ఇంకా తన కొడుకు అయిన ఉత్తరుడితో కలిసి అభిమన్యుడి దగ్గరికి వెళ్తారు. దృష్టద్యుమ్నుడు ఇంకా భీముడు కూడా అక్కడికి వెళ్తారు. ఆ తరువాత అభిమన్యుడికి విశ్రాంతి తీసుకునే అవకాశం వచ్చింది. అప్పుడు భీష్ముడు వీళ్ళందరితో యుద్ధం చేస్తాడు. ఒకవైపు ఉత్తరుడు ఏనుగుని ఎక్కి ఆ ఏనుగును శల్యుడి మీదకి తీసుకుని వెళ్తాడు. అప్పుడు శల్యుడు కోపంతో తన చేతిలో ఉన్న బల్యాన్ని ఉత్తరుడి మీదకి విసురుతాడు. అది చిన్నగా వెళ్ళి ఉత్తరుడి గుండెల్లో కుచ్చుకుపోతుంది. దీంతో ఉత్తరుడి చేతిలో ఉన్న బాణం కింద పడిపోతుంది. అక్కడికక్కడే ఉత్తరుడు మరణిస్తాడు. ఉత్తరుడి ఏనుగు శల్యుడి మీదకి కోపంగా దూసుకుని వెళ్తుంది. అప్పుడు శల్యుడు ఆ ఏనుగు తొండాన్ని నరికేస్తాడు. అది గట్టిగా అరిచి అక్కడే చనిపోతుంది. అప్పుడు శల్యుడు కృతవర్మ రథం మీదకి ఎక్కుతాడు. ఉత్తరుడి అన్న శ్వేతుడు శల్యుడు ఉత్తరుణ్ణి చంపడం చూశాడు. శల్యుడి తల నరికేయాలన్నంత కోపంతో తన రథాన్ని శల్యుడి మీదకి మళ్లించాడు. అప్పుడు 7 మంది వీరులు తమ రథాలతో శల్యునికి సహాయంగా వచ్చారు. శ్వేతుడి పైన బాణాల వర్షం కురిపించారు. ఆ బాణాలు మెరుపు తీగల్లాగా మెరుస్తూ ఉన్నాయి. తిరిగి శ్వేతుడు తన బాణాలతో శత్రువుల బాణాలను ఎదుర్కొంటూ వారి చేతిలో ఉన్న బల్యాలను పడగొట్టాడు. శ్వేతుడి యుద్ధ పరాక్రమం చూసి రెండు పక్షాల వీరులు మెచ్చుకుంటున్నారు. దుర్యోధనుడు శల్యుడికి సహాయంగా మరికొంతమంది సైనికులను పంపించాడు. దీంతో శల్యుడికి కాసేపు విశ్రాంతి తీసుకునే సమయం దొరికింది. ఆ తరువాత కౌరవులకి ఇంకా పాండవులకి మధ్య ఒక గొప్ప యుద్ధం జరిగింది. కౌరవ యోధులు వేలాది మంది చనిపోయారు. లెక్కలేనన్ని రథాలు యుద్ధభూమిలో ధ్వంసమై పడిపోయి ఉన్నాయి. వేలాది గుర్రాలు, ఏనుగులు కూడా చనిపోయాయి. శ్వేతుడు దుర్యోధనుడు పంపిన సైనికుల్ని ఎదిరించి పక్కనే ఉన్న భీష్ముడిని ఎదుర్కొంటాడు. శ్వేతుడు వేసిన ఒక బాణం భీష్ముడి రథం మీద ఉన్న పతాకాన్ని నేలపైన పడేలా చేస్తుంది. దీంతో భీష్ముడు శ్వేతుడి రథాన్ని ధ్వంసం చేసి ఆ సారథిని చంపేస్తాడు. ఆ తరువాత భీష్ముడు ఇంకా శ్వేతుడు ఇద్దరూ బల్యాలతో యుద్ధం చేసుకుంటారు.
చివరికి భీష్ముడు తన వింటినారిని చివరి వరకు లాగి ఒక అస్త్రాన్ని శ్వేతుడిపై ప్రయోగిస్తాడు. శ్వేతుడు అక్కడికక్కడే చనిపోతాడు. ఇది చూసిన దుశ్శాసనుడు తన చేతిలో ఉన్న శంఖాన్ని గట్టిగా ఊది అక్కడే ఆనందంతో నాట్యం చేస్తాడు. తరువాత భీష్ముడు పాండవుల సైన్యంపైకి తన సైన్యాన్ని నడిపించాడు. అప్పటికే సూర్యాస్తమయం అవడంతో యుద్ధ నియమాల ప్రకారం యుద్ధాన్ని ఆపేస్తారు. మొదటి రోజు యుద్ధంలో పాండవ సేన చాలా నష్టపోయింది. దుర్యోధనుడు పట్టరాని ఆనందంతో ఇలాగే యుద్ధం చేస్తే 3 రోజుల్లో పాండవులను ఓడించొచ్చని అనుకుంటూ ఉంటాడు. ఒకవైపు ధర్మరాజు భయపడతాడు. పాండవ సోదరులందరూ శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు భయపడుతున్న ధర్మరాజును చూసి ఇలా అంటాడు. భగవంతుడు నీకు శూరులు వీరులైన తమ్ములనిచ్చాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? సాత్యకి, విరాటుడు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు కూడా ఉన్నారు. అంతకు మించి నేను కూడా ఉన్నాను. నువ్వు అధైర్యపడకు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో అన్నాడు. నిరాశగా ఉన్న పాండవుల వైపు చూసి, ఇప్పటికే వరం పొందిన శిఖండి కూడా మన వైపే ఉంది. భీష్ముణ్ణి యుద్ధరంగంలో ఎప్పుడెప్పుడు పడగొడదామని ఎదురు చూస్తుంది. ఇంకా మీరందరూ ఎందుకు విచారిస్తున్నారని శ్రీకృష్ణుడు పాండవుల్లో ధైర్యాన్ని నింపాడు. మన నెక్స్ట్ వీడియోలో అర్జునుడు రెండవ రోజు కురుక్షేత్ర యుద్ధంలో భీష్ముణ్ణి ఎలా ఎదుర్కొన్నాడో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support to our channel.